Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటను మనం అందరం కూడా శ్రద్ధగా ధ్యానించుకుందామండి. మరి విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము అని వాక్యం అయితే సెలవిస్తుంది. మరి బైబిల్లో కొంతమంది విశ్వాసాలను మనం చూద్దాము. మరి అబ్రహాము యొక్క విశ్వాసము, అబ్రహాము మరి నిరీక్షణకు ఆధారం లేనప్పుడు దేవుణ్ణి అబ్రహాము నమ్మాడు. మరి దేవుడు ఏదైతే మాట చెప్పాడో ఆ మాటకు విధేయత చూపించాడు. నో చెప్పకుండా, లేకపోతే ఇంకేమన్నా సూచనలు చూపించు ప్రభువా, ఇది నువ్వు చేయమంటున్నావు నిజమే, నాకు కొన్ని సూచనలు చూపిస్తే నేను వెళ్తాను ప్రభువా అని ఒక్క మాట కూడా అనలేదండి. మరి దేవుని యొక్క నోటి నుండి మాట రావడం ఆలస్యము, అబ్రహాము ఆ యొక్క మాటకు లోబడ్డాడు. మరి అది ఎంతో గొప్ప ధన్యత అబ్రహాముకు. మరి అటువంటి విశ్వాసాన్ని మనము కూడా కలిగి ఉండాలి. అండ్ అలాగే మరి గిద్యోను విశ్వాసము, మరి గిద్యోను దేవు దేవుడు గిద్యోనుకి చెప్పినప్పుడు గిద్యోను ఏంటంటే సూచనలు చూపించు ప్రభువా అని అడిగాడు. మనం కూడా కొన్ని కొన్నిసార్లు అలాగనే అలానే అడుగుతాం కదా. మోస్ట్ ఆఫ్ the times మరి దేవుడు మనతో మాట్లాడినప్పుడు ప్రభువా నాకు ఏదైనా సూచన చూపించండి, అప్పుడు నేను ఖచ్చితంగా ఇది నా జీవితంలో జరుగుతుందని నేను నమ్ముతాను ప్రభువా అని మనం అడుగుతాం. అయితే మరి గిద్యోను యొక్క విశ్వాసాన్ని కూడా మనం చూసాము. మరి ఇంకొక విశ్వాసం ఉందండి. ఆ యొక్క విశ్వాసం ఏంటి అంటే, మరి దేవుడు మాట ఇచ్చినప్పుడు మరి మన యొక్క పరిస్థితులన్నీ కూడా అన్ని ప్రతికూలంగా జరుగుతున్నాయి. మరి దేవుని యొక్క మాట ఇచ్చాడు అంటే ఖచ్చితంగా నెరవేరుస్తాడు, ఖచ్చితంగా, ఫర్ ష్యూర్ అది. అయితే దేవుడు మాట ఇచ్చిన తర్వాత మరి దేవుడు ఏదైతే ఇచ్చాడో దానికి అన్నిటికీ వ్యతిరేకంగా జరుగుతున్నప్పుడు మరి మనలో ఏంటంటే విశ్వాసము సన్నగిల్లిపో సన్నగిల్లిపోతూ ఉంటది. ఈవెన్ మన థాట్స్ కానీ మన ఊహలు కానీ అన్నీ మనకి ప్రతికూలంగా ఉన్నప్పటికీ మనతో వచ్చి మాట్లాడుతున్న మనుషులు కూడా ఎందుకు ఇలా చేస్తున్నావు, ఇది రాంగ్ డెసిషన్ తీసుకుంటున్నావేమో అని మనతో మాట్లాడినప్పటికీ, అండ్ అలాగే మన యొక్క ఆలోచనలు కూడా మేబీ నేను రాంగ్ డెసిషన్ తీసుకుంటున్నానేమో, ఇది కరెక్ట్ కాదేమో అని మనకు అనిపిస్తున్నప్పటికీ, మనం ఏదైతే దేవుడు మనకి చెప్పాడో ఆ పని చేస్తున్నప్పుడు మరి మనకి అన్ని వ్యతిరేకమైన పరిస్థితులు ఎదురవుతున్నప్పుడు అనిపిస్తూ ఉంటది నేను రాంగ్ డెసిషన్ తీసుకున్నానేమో అని చెప్పి. అయితే మరి ఆ టైంలో కూడా మరి దేవుడు మాట ఇచ్చాడు కాబట్టి నేను ఆ మాటకి లోబడతాను అని ఎప్పుడైతే లోబడతామో అండి, అట్టి విశ్వాసము మరి చాలా గొప్ప విశ్వాసము. మన యొక్క పరిస్థితులన్నీ మనకి ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా మనం విశ్వాసంలో దృఢంగా ఉంటే అది చాలా ధన్యకరమైన జీవితం. అట్టి విశ్వాసంలోనికి మనం అందరం కూడా ఎదగాలి, ఎదగగలగాలి మనము. మరి అటువంటి విశ్వాసాన్ని మనం అందరం కూడా మనము ఆ మన యొక్క ఆత్మీయ జీవితంలో మరి రోజు రోజుకి కూడా మనం ఎదుగుతూ అట్టి విశ్వాసంలోనికి మనము చేరాలి. మరి అపోస్తుడైన పౌలు గారు మరి చూసినట్లయితే ఆయన ఓడ ప్రయాణం చేస్తున్నప్పుడు మరి మీ అందరికీ గుర్తుందా అండి, రెండు వందల డెబ్బై ఆరు మంది కలిసి ఓడ ప్రయాణం చేస్తున్నారు, అందులో ఖైదీలందరూ. అయితే అక్కడ ఒక మాట అపోస్తులు అపోస్తుల కార్యము ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై వచనం కనుక మనము చూసినట్లయితే, కొన్ని దినములు సూర్యు సూర్యుడైనను నక్షత్రములైనను కనబడక పెద్ద గాలి మా మీద కొట్టినందున ప్రాణములతో తప్పించుకుందుమను ఆశ బొత్తిగా పోయెను అని చెప్పి ఇక్కడ పౌలు గారు మాట్లాడుతున్నారు. మరి వాళ్ళు ఓడ ప్రయాణం చేస్తున్నప్పుడు నక్షత్రంలో సూర్యుడైనా కనిపించలే, మా యొక్క ప్రాణములు మాకు దక్కుతాయి, మేము ప్రాణములతో బ్రతుకుతాము అన్న ఆశ మాలో పోయింది. అన్ని అన్ని కూడా ప్రతికూల పరిస్థితులే, అన్ని వ్యతిరేకమైన పరిస్థితులే మాకు కనబడుతున్నాయి అని చెప్పి అన్నాడు. మరి అదే ఇరవై ఐదో వచనం చూసినట్లయితే, కాబట్టి అయ్యలారా ధైర్యం తెచ్చుకొనుడి, నాతో దూత చెప్పిన ప్రకారము జరుగునని నేను దేవుని నమ్ముచున్నాను. మరి ఇక్కడ మరి పౌలు భక్తుడికి మరి దేవుని యొక్క దూత చెప్పినప్పుడు మీలో ఒక్కని వెంట్రుకైనను కూడా నేల రాలదు, మీలో ఎవ్వని ప్రాణమైనను పోదు అని చెప్పి మరి పౌలు భక్తునికి దేవుని యొక్క దూత చెప్పినప్పుడు మరి పౌలు భక్తుడు దాన్ని నమ్మాడు. అయితే పరిస్థితులు అన్నీ కూడా ప్రతికూలంగానే ఉన్నాయి, కానీ దేవుని యొక్క మాటను పౌలు భక్తుడు నమ్మాడు, అదే జరిగింది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, మన యొక్క జీవితంలో కూడా అన్ని ప్రతికూల పరిస్థితులు మన యొక్క లైఫ్లో ఎదురైనప్పటికీ కూడా దేవుని యొక్క మాట ఇచ్చాడు అంటే ఖచ్చితంగా దాన్ని నెరవేరుస్తాడు. అయితే మరి కొన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురవుతాయి. అన్నీ ఎదురైనప్పుడు మనం ఆ విశ్వాసంలో దృఢంగా ఉండాలి. ఆకాశము భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రమును కూడా గతింపవు అని వాక్యం సెలవిస్తుంది కదా. మరి దేవుని యొక్క మాటకు లోబడదాము, ఆ యొక్క మాట యందు మనం విశ్వ ఆయన యందు విశ్వాసం ఉంచుదాము. ఖచ్చితంగా మన యొక్క లైఫ్లో కూడా అన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా దేవుడు మనల్ని నిలబెడతాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, పరి ప్రతికూల పరిస్థితులు అన్ని వ్యతిరేకంగా ఉన్నాయని బాధపడద్దు, దిగులు చెందొద్దు. మరి దేవుడు ఖచ్చితంగా మీకు ఏదైతే మాట ఇచ్చాడో, మీది మీతో ఏదైతే మాట్లాడాడో, ఏ వాగ్దానం అయితే మీకు చేశాడో దేవుడు ఖచ్చితంగా దాన్ని నెరవేర్చబోతున్నాడు. కాబట్టి దిగులు చెందొద్దు, దేవునిపై విశ్వాసం ఉంచుదాం. God bless you, have a blessed day. మరి ప్రార్థన చేసుకుందామండి. చిన్న ప్రార్థన. సర్వోన్నతుడా యేసయ్యా నీకే వందనాలు. ఈరోజు మీరు మాతో మాట్లాడిన వాక్యమును బట్టి నీకు వందనాలు. మేము విశ్వాసంలో దృఢంగా ఉండడానికి నీ సహాయం దయచేయండి. మాకు అన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురైనా దేవా మేము దృఢముగా తండ్రి యేసయ్య విశ్వాసములో మేము స్థిరముగా ఉండే భాగ్యాన్ని మా అందరికీ కూడా నీవు దయచేయమని ఈ యొక్క వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరిని కూడా ప్రభా నీవు దీవించి ఆశీర్వదించమని ఈ ప్రార్థన యేసుక్రీస్తు ఘనమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you, have a blessed day.